అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. వీడియోలోకి ఎంటర్ అవ్వడానికంటే ముందుగా నేను ఒక చిన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను మీకు. ఫస్ట్ థింగ్ ఏంటంటే, నేను వీడియో తీసే లొకేషన్ ఇది బాత్రూమ్ టైల్స్ కదరా బాబు, ఇది ఒక వాటర్ ప్లాంట్. మా ఊళ్ళో గ్రామ పంచాయతీ. సో అక్కడ ఉన్న వాటర్ ప్లాంట్లో కూర్చొని నేను వీడియో చేస్తున్నా. ఈ సమయంలో నా ఎదురు కూర్చున్న వాళ్ళు మనుషులు ఉన్నారు, నా చుట్టుపక్కలంతా మనుషులే ఉన్నారు ఇక్కడ. కాబట్టి మీరు అనుకునేది కాదు ఇది. సరే, ఇంకా విషయంలోకి వస్తే, మొన్న నేను ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటా AlluArjun గారి గురించి మాట్లాడాను. దాని తర్వాత నాకు కొంతమంది బన్నీ గారి అభిమానులు నాకు కాల్ చేసి, ఏంటి బ్రదర్ మీరు ఇలా మాట్లాడారు అంటే, ఎవరెవరో ట్రోల్స్ చేస్తే దాన్ని మేము పెద్దగా కేర్ చేయం, బట్ మీలాంటి వాళ్ళు హార్డ్ కోర్ జనసేన ఫ్యాన్స్ కూడా మాట్లాడితే మాలాంటి వాళ్ళు జనసేనకి మద్దతుగా ఉండాలా, లేకపోతే సపోర్ట్ చేయకుండా PawanKalyan గారికి యాంటీ అవ్వాలా, ఏంటి మీ ఒపీనియన్, ఎందుకు మీరు ఇలా డిసిషన్ తీసుకున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. బట్ వాళ్ళకి నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే, ఫస్ట్ థింగ్, బన్నీని ట్రోల్ చేసే వాళ్ళంతా జనసేన కార్యకర్తలు కాదు, అట్లనే మెగా కుటుంబ అభిమానులు కూడా కాదు. బన్నీని ట్రోల్ చేసే వాళ్ళు ఒక మహేష్ బాబు ఫ్యాన్స్ ఉన్నారు, ఒక ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారు, ఒక ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారు, ఒక రామ్ చరణ్ ఫ్యాన్స్ ఉన్నారు, ఒక అఫ్కోర్స్ Chiranjeevi ఫ్యాన్స్ ఉన్నారు, ఒక PawanKalyan ఫ్యాన్స్ ఉన్నారు, బాలకృష్ణ ఫ్యాన్స్ ఉన్నారు, వెంకటేష్, నాగార్జున, ఇలా చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క హీరో అభిమాని ఉన్నారు because of his attitude. ఇది మీరు అగ్రి చేస్తే చాలా మంచిది, లేదంటే మీరే చూస్తారు మున్ముందు దాని రిజల్ట్ ఏంటనేది. సరే, ఇక విషయంలోకి వస్తే, బన్నీ గురించి నేను మాట్లాడినప్పుడు బన్నీకి మెగా కుటుంబం వల్ల లేకపోతే Chiranjeevi గారు వల్ల కొంత ఫ్యాన్స్ పెరిగారు, లేకపోతే కొంత అతనికి పబ్లిసిటీ వచ్చింది, కొంత సినిమా ఆఫర్లు ఎక్కువగా రావడం జరిగిందని చెప్పి నేను ప్రస్తావించినప్పుడు చాలామంది అన్న విషయం ఏంటంటే, లేదు లేదు అలా ఏం లేదు, అతను ఓన్ టాలెంట్తోనే వచ్చారు. అలా అనుకుంటే మరి Chiranjeevi గారికి కూడా అల్లు రామలింగయ్య గారి ద్వారా Chiranjeevi కి ఆఫర్లు వచ్చాయని చెప్పి కొంతమంది మీడియా ముఖంగా కూడా మాట్లాడిన సందర్భాలు, మాట్లాడిన వ్యక్తులు కూడా ఉన్నారు. సో వాళ్ళకి నేను ఇవ్వదలుచుకున్న క్లారిటీ ఏంటంటే, గుర్తుపెట్టుకోండి, Chiranjeevi గారు సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాతనే అల్లు రామలింగయ్య గారికి అల్లుడయ్యారు తప్పితే తనంతట తాను అల్లు అరవింద్ గారి సిస్టర్ని మ్యారేజ్ చేసుకొని ఇండస్ట్రీలోకి Chiranjeevi గారు అడుగు పెట్టలేదు. బట్ ఇక్కడ AlluArjun మాత్రం Chiranjeevi గారు మెగాస్టార్ అయిన తర్వాత, Chiranjeevi గారు ఒక నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత AlluArjun గారు సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి గంగోత్రి కావచ్చు, లేకపోతే ఆర్య సినిమా కావచ్చు, ఫస్ట్ రెండు సినిమాలకి మీరు అవునన్నా కాదన్నా ఒకసారి ఆ సమయంలో జరిగిన పబ్లిసిటీ కానీ, ఆ సమయంలో పెట్టిన ఫ్లెక్సీలు కానీ, ఆ సమయంలో ఇచ్చిన పబ్లిసిటీ కానీ మీరు చెక్ చేసుకొని చూడండి. పలాని Chiranjeevi మెగాస్టార్ అల్లుడు వస్తున్నాడంట, వాళ్ళ భార్య సురేఖ మేనల్లుడు సినిమా తీస్తున్నాడంట అని చెప్పి పబ్లిసిటీ జరిగింది తప్పితే పలాని అల్లు రామలింగయ్య గారి మనవడు వస్తున్నాడనో, పల్లు అల్లు అల్లు అరవింద్ గారి అబ్బాయి వస్తున్నాడనో పబ్లిసిటీ జరగలేదు. బట్ Chiranjeevi గారు తాను నటించిన పునాదిరాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రాణం ఖరీదా ఏదో పసివాడి ప్రాణం ఏదో రెండో సినిమా తీశారంట, ఆ సినిమా కావచ్చు, ఆ సినిమా టైటిల్స్లో ఎక్కడ కూడా, ఆ సినిమా పబ్లిసిటీలో కానీ ఎక్కడ కూడా అల్లు రామలింగయ్య గారి ప్రస్తావన ఇక్కడ లేదు. Because అప్పటికి అతను పెళ్లి చేసుకోలేదు. తాను ఒక బ్రహ్మచారి, బ్రహ్మచారి కూడా అనకూడదు, తను ఒక ఏమంటారు ఒక పెళ్ళి కాని కుర్రోడిగానే సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిండు. తనకు కావాల్సిన పబ్లిసిటీ తెచ్చుకున్నాడు. తను చూడ్డానికి చక్కగా ఒక మంచి హైటు, ఒక మంచి పర్సనాలిటీతో ఉన్నాడు కాబట్టే సినిమాల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మగారు ఏదో వీడియోలో అల్లు అరవింద్ గారు చెప్పారు. ఆ వీడియో ఈ మధ్యకాలంలో ఈ కాంట్రవర్సీ ద్వారా ఆ వీడియో కూడా వైరల్ అయి ఉంటుంది, మీ అందరి దృష్టికి ఆ వీడియో వచ్చి ఉండొచ్చు. దాన్ని నేను ఇక్కడ ప్లే చేయదలుచుకోలేదు, బట్ చెప్తున్నా మీకు మళ్ళీ. అల్లు అరవింద్ గారే తన నోటితో తానే చెప్పారు, Chiranjeevi గారిని మీ బావగా చేసుకోవడానికి లేకపోతే అల్లు రామలింగయ్య గారికి అల్లుడుగా చేసుకోవడానికి కారకులు ఎవరు, ఎవరు పట్టుబట్టారు, Chiranjeevi గారిని అసలు మీరు ఎట్లా మీ ఇంటి అల్లుడుగా చేర్చుకున్నారని చెప్పి అలీ అడిగినప్పుడు అల్లు అరవింద్ గారు చెప్పిన మాట ఏమన్నారంటే, ఈ ప్లాన్ అంతా మా అమ్మగారిది, ఎందుకంటే మా ఇంటి పైన ఒక రెంట్కు ఉంటా ఉన్నారు, వాళ్ళ దగ్గరికి Chiranjeevi గారు వచ్చి వెళ్ళినప్పుడు, ఏ అబ్బాయి Chiranjeevi కదా సినిమాలో యాక్ట్ చేస్తారు కదా, అబ్బాయి భలే ఉన్నాడే, మన అబ్బాయి అయినా మన కుల అంటే మన కులపోడైనా అని చెప్పి ఆవిడ అడగడం, మన కులపోడే అని చెప్పినప్పుడు ఈ అబ్బాయి భలే ఉన్నాడే, మన అమ్మాయిని సురేఖనిచ్చి పెళ్లి చేస్తే భలే ఉంటుంది కదా అని చెప్పి అల్లు అరవింద్ గారి సిస్టర్ ఫీ అంటే సిస్టర్ అల్లు అరవింద్ గారి వాళ్ళ అమ్మ ఫీల్ అవ్వడం, దాన్ని ఆ విషయాన్ని అల్లు రామలింగయ్య గారికి అల్లు అరవింద్ గారిలో అమ్మ చెప్పడం, తర్వాత అల్లు అరవింద్ గారు కూడా దానికి అగ్రి అవ్వడం. సో ఇట్లా కొద్ది రోజుల తర్వాత ఆ ప్రపోజల్ అనేది Chiranjeevi గారి దగ్గరికి వెళ్ళడం, తర్వాత Chiranjeevi గారు కూడా ఒక షోలో ఒక స్టేజ్ మీద చెప్పినట్టు నాకు బాగా గుర్తు. నాకు పెళ్ళి అంటే ఇష్టం లేదు వాస్తవానికి, బట్ బలవంతంగా మా నాన్నగారు నాకు పెళ్లి సంబంధం చూడడం జరిగింది. అప్పటిదాకా నేను అయిష్టంగానే ఆ పెళ్లి సంబంధానికే నాకు ఇప్పుడు అవసరం, ఆ సినిమాలు తీస్తూ ఉన్నా, కొంచెం మంచి పేరు వస్తూ ఉంది నాకు, ఒక మంచి కెరీర్ ఉంది నాకు, భవిష్యత్తులో నేను ఒక మంచి పొజిషన్కి వెళ్ళబోతున్నాను, ఈ టైంలో పెళ్లి చేసుకుంటే కంపల్సరీ అది బ్రేకే అవుతుంది, అది కంపల్సరీ విరామం తీసుకుంటుంది, నా కెరీర్కి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి నేను అనుకున్నాను. ఆ ఇష్టంతో, అయిష్టం, ఆ ఇష్టం కాదు అయిష్టం, అయిష్టంతోనే నేను ఆ పెళ్లి చూపులకు అటెండ్ అవ్వడం, సరే అమ్మాయిని పిలిపించాడు చూద్దాం అన్నట్టుగా నేను తలదించుకొని విసుగ్గుకోవడం, తర్వాత అమ్మాయి ఎంట్రీ ఇచ్చిన తర్వాత భలే ఉంది అమ్మాయి అని చెప్పి ఫీల్ అవ్వడం, దాని తర్వాత సురేఖను చూసి ఎవరినైనా చేసుకోవాల్సిందే కదా, చేసేసుకుంటా పోయేది ఏముందని చెప్పి ఫీల్ అవ్వడం, దాని తర్వాత ముహూర్తాలు పెట్టుకోవడం, పెళ్ళి జరగడం, తర్వాత తన కష్టం మీద తాను ఎదగడం జరిగింది. ఇక్కడ చాలామంది అంటారు అల్లు అరవింద్ గారు అమ్మాయిని చేసుకున్న తర్వాతనే తనకు ఆఫర్స్ ఎక్కువ వచ్చాయనో, లేకపోతే అల్లు అరవింద్ గారు అమ్మాయిని చేసుకున్న తర్వాతనే తాను తనకి స్టార్డమ్ వచ్చిందనో. లేదబ్బాయిలు, ఇది Chiranjeevi గారి హండ్రెడ్ పర్సెంట్ కష్టంతో మాత్రమే వచ్చింది. నిజంగా Chiranjeevi గారి కెరీర్కి అల్లు అరవింద్ గారు లేకపోతే సారీ అల్లు రామలింగయ్య గారు సహకరించి ఉంటే తన అల్లుడి కంటే ముందు తన కొడుక్కే ఒక మంచి స్టార్డమ్ తీసుకొస్తారు కదా. ఈ చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతూ ఉన్నారు? నిజంగా అల్లు రామలింగయ్య గారికి అంత క్రేజ్ ఉండుంటే మేబీ ఉందనుకుందాం, Chiranjeevi గారిని మెగాస్టార్ చేసేంత స్థాయి ఆయనకు ఆ టైంలో ఉంటే అల్లు అరవింద్ గారిని మెగాస్టార్ చేసుకోవచ్చు కదా, Chiranjeevi గారిని ఎందుకు చేస్తారు? సేమ్ అదే క్వశ్చన్ ఇక్కడ మీరు కూడా ఉత్పన్నం చేస్తారు. ఎక్కడ Chiranjeevi గారికి నిజంగా అంత స్థాయి ఉంటే ఏ సాయిధరమ్ తేజ్నో, లేకపోతే ఏ రామ్ చరణ్ తేజ్నో, లేకపోతే రామ్ రామ్ చరణ్ తేజ్ already global star, okay ఆయన పక్కన పెడదాం, ఏ వైష్ణవ్ తేజ్నో, లేకపోతే ఇంకెవరున్నారబ్బా కొత్తగా వచ్చిన హీరోలు వీళ్ళ దాంట్లో పాపం వాళ్ళిద్దరే ఉన్నట్టున్నారు, వీళ్ళని చేయొచ్చు కదా. AlluArjun గారినే ఎందుకు ఒక నేషనల్ అవార్డు లేకపోతే ఏ అవార్డు వచ్చిందో ఆయనకు, మరి ఆ అవార్డు వచ్చేదాకా అల్లు అర్జున్కి ఎందుకు సహకరించిండు? మిగతా వాళ్ళకు కూడా అతను ప్రోత్సాహం అందించవచ్చు కదా అని చెప్పి మీరు అడగచ్చు.
అందుకే నేను స్టార్టింగ్లో ఒక ఎగ్జాంపుల్ చెప్పిన, AlluArjun సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చేటప్పుడు అతని పోస్టర్లు కానీ సినిమా థియేటర్లో ఫ్యాన్స్ పెట్టిన ఫ్లెక్సీలు కానీ చూడండి ఒకసారి. Chiranjeevi గారి అల్లుడు సినిమాలోకి ఎంట్రీ ఇస్తూ ఉన్నాడు, Chiranjeevi గారు అల్లుడు గంగోత్రి సినిమా తీశాడు, Chiranjeevi అల్లుడు పలాని ఆర్య సినిమా తీశాడు, Chiranjeevi గారి భార్య వల్ల మేనల్లుడు పలాని బన్నీ సినిమా తీశాడని చెప్పి పబ్లిసిటీ జరిగింది తప్పితే పలాని పున్నమిరాళ్ళు, పలాని ఏంటంటే పునాదిరాళ్ళు ఇలాంటి సినిమాలు పలాని అల్లు రామలింగయ్య గారు అల్లుడు తీశాడని చెప్పి ఆ రోజు Chiranjeevi గారికి పబ్లిసిటీ జరగల. అర్థమవుతుందని నేను చెప్పేది? Chiranjeevi గారు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఒక్కలే ఆయన పబ్లిసిటీ చూసి, ఆయన ఏమంటారు ఆయన సినిమాలు చూసి, ఆయన టాలెంట్ చూసి, ఆయన పర్సనాలిటీ చూసి, ఆయనకున్న గ్లామర్ చూసి, ఆయనకున్న హ్యాండ్సమ్ హంకుని చూసి అల్లు ఫ్యామిలీ అట్రాక్ట్ అయ్యి అతనికి పిల్లని కట్టబెట్టింది తప్పితే తనంతట తాను ఇష్టపడి వెళ్ళింది లేదు అక్కడ. బట్ అట్లా అని చెప్పి భార్యాభర్తల మధ్యలో ఈరోజు ఏదో నేను ఇష్టంతో చేసుకోలేదట గారు సురేఖ గారు మిమ్మల్ని మీరే బలవంతం పెట్టారట కదా అని చెప్పి మీరేదో వెళ్ళి గొడవలు పెడతానట్టు క్రియేట్ చేస్తూ ఉన్నారని చెప్పి నా మీద మీరు కామెంట్ రాస్తే నేను చేసేది ఏం లేదు. కానీ ఆ టైంలో జరిగిన కొన్ని వీడియోలు కొన్ని వీడియోలు అంటే నాకు గుర్తొచ్చింది, అసలు వీడియో పోస్ట్ చేయలేదు. ఇప్పుడు చూడండి ఒకసారి AlluArjun గారు ఏం ఏం చెప్తున్నారు అనేది.
అల్లు రామలింగయ్య గారు, అల్లు అరవింద్ గారు. సో ఈ రెండు పదాలు ఏవైతే ఉన్నాయో నేమ్స్, అవన్నీ మీకు బాగా ప్రెషర్ ఇస్తాయి మీ స్టార్డమ్ కానీ సక్సెస్ని ఇంకోటి కానీ మెయింటైన్ చేయడానికి. So how do you feel that?
Definitely Allu Ramulu గారు మనవడు అన్న, అరవింద్ గారు అబ్బాయి అన్నా కూడా ఒక కైండ్ ఆఫ్ ప్రెషర్ ఉంటుంది సార్. ప్రెషర్ కంటే అంతకంటే రెస్పాన్సిబిలిటీ ఏంటంటే నేను Chiranjeevi గారి నెఫ్యూ. రెస్పాన్సిబిలిటీ అంటున్నాను ఎందుకంటే
మైండు వేరే కాడ పెట్టకుండా కరెక్ట్ వినండి. కంపల్సరీ నాకు ఒక బాధ్యత, కంపల్సరీ నాకు ఒక రెస్పాన్సిబిలిటీ అనేది అల్లు అరవింద్ గారి అబ్బాయిని అన్నప్పుడు కానీ, అల్లు రామలింగయ్య గారి మనవడిని అన్నప్పుడు కానీ నాకు కొన్ని ప్రెషర్స్ ఉంటాయండి. అంతకంటే ఎక్కువగా నాకు Chiranjeevi గారి నెఫ్యూ అన్నప్పుడు మాత్రం ఇంకా కొంచెం ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అనగానే జనాలు అరిసిళ్ళు. నిజంగా అల్లు రామలింగయ్య గారు తోపయ్యి Chiranjeevi గారిని మెగాస్టార్ చేస్తుంటే ఇక్కడున్న పబ్లిక్ వాళ్ళ మైండ్ ఎక్కడ ఉండదు కదా, వాళ్ళ మైండ్ ఎక్కడ ఉంటుంది? తల్లోనే ఉంటుంది కదా. ఒకసారి వినండి మళ్ళీ.
So how do you feel that?
Definitely Allu Ramulu గారు మనవడు అన్న, అరవింద్ గారు అబ్బాయి అన్నా కూడా ఒక కైండ్ ఆఫ్ ప్రెషర్ ఉంటుంది సార్. ప్రెషర్ కంటే అంతకంటే రెస్పాన్సిబిలిటీ ఏంటంటే నేను Chiranjeevi గారి నెఫ్యూ.
రెస్పాన్సిబిలిటీ
మళ్ళీ దగ్గర పెడితే వినంట్రా.
So how do you feel that?
Definitely Allu Ramulu గారు మనవడు అన్నా, అరుణ్ గారు అబ్బాయి అన్నా కూడా ఒక కైండ్ ఆఫ్ ప్రెషర్ ఉంటుంది సార్. ప్రెషర్ కంటే అంతకంటే రెస్పాన్సిబిలిటీ ఏంటంటే నేను Chiranjeevi గారి నెఫ్యూ. రెస్పాన్సిబిలిటీ అంటున్నాను ఎందుకంటే Chiranjeevi గారికి బ్యాడ్ నేమ్ తీసుకురాకూడదు. నేను ఒక చ- ఏదో ఒక చెత్త సినిమా చేసి Chiranjeevi గారి అల్లుడు మేనల్లుడు క్లిక్ అవ్వలేదు వేస్ట్ అని అనిపించుకోకూడదు. ఆ బ్యాడ్ నేమ్ ఆయనకు రాకూడదు.
ఇక మీ మైండ్ ఎక్కడ పెట్టుకుంటారో మీ ఇష్టం. Chiranjeevi నా సినిమా ఫ్లాప్ అయితే Chiranjeevi గారి బ్యాడ్ నేమ్ వస్తుంది, Chiranjeevi గారి మేనల్లుడు ఫ్లాప్ అయ్యిండు, ఏ వేస్ట్ ఫెలో అని చెప్పి అలాంటి చెత్త పేరు నాకు రావద్దని బిగినింగ్ స్టేజ్లో అన్నాడు. బట్ ఈరోజు నాకు ఆర్మీ ఉంది, ఏ ఏ అల్లు అంటున్నాడు. అర్థం చేసుకొని సావురు, లేకపోతే ఇది పంపు కాదు పాతల గంగ, అందులో దూకి సావురు. Thank you, జై హింద్.